అది రెండవ ద్వారబంధాన్ని మీ కళ్ళ ముందు పెడతాను. ఏమిటి ఆ ద్వారబంధము? చూడండి చూడండి నిర్గమకాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాం. ఇరవై ఒకటవ అధ్యాయం ఐదవ వచనం. అయితే ఆ దాసుడు, నేను నా యజమానుని, నా భార్యను, నా పిల్లలను ప్రేమించుచున్నాను, విడిచి స్వతంత్రుడనై పోనొల్లని నిజముగా చెప్పిన యెడల వాని యజమానుడు దేవుని యొద్దకు వాణ్ణి తీసుకురావలెను, మరియు వాని యజమానుడు తలుపునొద్దకైనను, అదిగదిగదిగో ద్వారబంధం అండర్లైన్ చేయండి, ద్వారబంధమునొద్దకైనను తోడుకుని పోయి వాని చెవిని కదురుతో గుచ్చవలెను. తలపైకెత్తాలి, తలపై. నేను ద్వారబంధం కోసం చెప్తున్నాను. బై the way, ద్వారబంధం అంటే దేని గుర్తని చెప్పాను బిల్లే చెప్పాలి. ఇదే మీకు ఈ ముక్క పట్టుకుంటే ప్రసంగం మొత్తం వచ్చేస్తుంది. చెప్పాలి. కుటుంబము చెప్పండి దేనికి గుర్తు? ద్వారబంధానికి గుర్తు. ద్వారబంధం దేనికి గుర్తు? కుటుంబానికి గుర్తు. ఓకే, నా ఎలా కుటుంబానికి గుర్తు? నాలుగు విడివిడి కమ్మెలు ఒకటిగా మలచబడుతున్నట్లుగా ఎచ్చటి వారమైన మనందరిని ప్రభుదేవుడు తీసుకొచ్చి ఏం చేశాడు? ఒక కుటుంబంగా చేశాడు. Now coming back to the point, రెండవ ద్వారబంధం ఉంది. ఆ ద్వారబంధం ఏం చేయమని చెప్పనా? కదురు చేత గుచ్చబడిన ద్వారబంధం. చెప్పండి ఒకసారి, ఏటన్నారు చెప్పండి? కదురు చేత గుచ్చబడిన ద్వారబంధము. చెప్పండి ఒకసారి, ద్వారబంధం. ఇందాకేమో గొర్రెపిల్ల రక్తముతో కడగబడిన ద్వారబంధం చెప్పాను. ఇప్పుడు కదురు చేత గుచ్చబడిన ద్వారబంధం. తలపైకెత్తండి. ఇప్పుడు ఆ దేశంలో అన్న బానిసత్వం అనేది ఉండేది, డెఫినెట్గా ఉండేది, నో డౌట్. ఎందుకంటే వీళ్ళే వీళ్ళ బానిసలు. See, they themselves were the slaves and they are asked others to be slave. వీళ్ళే బానిసలు, వీరు మరొకరిని బానిసలుగా పెట్టుకునేవారు. మీకు విషయం చెప్పనా? దుబాయ్ వెళ్ళారా? ఖత్తర్ వెళ్ళారా? సౌదీ అరేబియా వెళ్ళారా? అందరు యజమానులు ఎలా ఉంటారు? కాస్త కోపంగా ఉంటారు, కఠినంగా ఉంటారు. కానీ కొందరు యజమానులు ఎలా ఉంటారంటే ఆ పనుల మీద వల్లమాలిన ప్రేమ చూపిస్తారు. తెలుసా? మా ప్రాంతంలో ఒక అమ్మగారు ఉంది. ఆవిడ్ని సొంత యజమానులు చూసుకుని లండన్ వెళ్ళిపోయింది, అమెరికా వెళ్ళిపోయింది. ఆధార్ కార్డు బ్యాచ్ ఇవిడ అమెరికాలో ఉంది మొన్న. అయ్య బాబోయ్, ఆధార్ కార్డు బ్యాచ్ ఇవిడ లండన్లో ఉంది. ఎలాగా? ఆ కుటుంబానికున్న వీళ్ళకున్న మంచి అవినాభావ సంబంధం. అలాగే యజమానుడు వచ్చి, ఈ పనుడు వచ్చి, అయ్యా మీకంటే మంచి యజమానుడు మాకు దొరకరండి, మీకంటే మంచి కామందు మాకు దొరకడండి, మీరు బాగా మమ్మల్ని చూసుకుంటున్నారండి, నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోనండి అన్నారనుకో, అప్పుడు ఏం చేయాలి చెప్పనా? కదురు తీసుకోవాలి. కదురు అంటే ఇంత పొడుగు, దబ్బలం కాదు. దబ్బలం తెలుసు కదా మనకి, గోను సంచులు కుట్టే దబ్బలం. ఇప్పుడు ఎలా ఉంటే పొగాకు కూడా కుడత కుడతా తెలుసు కదా, పెద్ద సూదులు. దానికి దీనికి మధ్యలో ఉంటుంది కదురు. ఈ కదురు తీసుకుని ఏం చేయాలంటే, ఆ కదురు తీసుకుని ఆ వ్యక్తిని న్యాయాధిపతి వద్దకు తీసుకెళ్ళాలి. న్యాయాధిపతి వద్దకు తీసుకొచ్చి ఈ చెవిలో ఏం చేయాలంటే దాన్ని గుచ్చాలి.
ఇలాగ ఈ చెవిలో ఏం చేయాలి? దాన్ని గుచ్చాలి. గుచ్చి అది ఎక్కడ గుచ్చాలంటే ఆ చెవితో తీసుకెళ్ళి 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 ఆ ఇంటి ద్వారబంధానికి గుచ్చాలి. అంటే అర్థం చెప్పనా, ఏ యజమానుడి చెవైతే ఏ యజమానుడి చెవైతే కదురు చేత గుచ్చబడి అది ఏ ఇంటి ద్వార బంధానికి గుచ్చుకుంటే ఆ ఇంటికి ఈ వ్యక్తి నిత్యదాసుడు అని అర్థము. దేవునికి స్తోత్రం. అదే మన పరిభాషలో కొన్ని ఫ్యాక్టరీలకు వెళ్తే పర్మనెంట్ చేస్తారు కదా, అలాగా అలాగా ఒక దాసుడు ఆ దేశానికి పర్మనెంట్గా మార్చబడాలంటే ఆ వ్యక్తి ఏం చెప్పాలి చెప్పన? కదురు చేత ద్వారబంధానికి గుర్చబడాలి. దేవునికి స్తోత్రం. మొదటి బంధము, మొదటి ద్వారబంధము దేవుని యొక్క రక్తములో కడగబడిన ద్వారబంధము. రెండవ ద్వారబంధము కదురు చేత గుచ్చబడిన నిత్య దాసరికమును చేస్తున్న ద్వారబంధము. దేవునికి స్తోత్రం చెప్పండి. రెండు చేతులు పైకెత్తాలి. హల్లెలూయా. చెవులు ఉందాలమ్మా నీకు? ఎందుకు పెట్టుకున్నావు? ఏమో వాళ్ళు గుచ్చేశారు, పెట్టేసుకున్నాం. నీకుందరా పాప? చెవులు ఉన్నాయా? ఉన్నాయా? అందరికీ చెవులు ఉంటాయి. ఎందుకు ఎందుకు కుట్టించుకున్నారా? అందం కోసం అని తింగర సమాధానం మాత్రం చెప్పకండి. అది వాస్తవానికి ఇప్పుడు మీరు అందం కోసం కుట్టించుకున్నారు. అయినో మీకు విషయం చెప్పనా, పేదోళ్ళు మధ్యతరగతి వాళ్ళు బంగారం పెట్టుకున్నారంటే అది అందం కోసం కాదు, అవసరం కోసం. రేపు పొద్దున్న ఆ పాప నెల తప్పి అల్లుడు గారు ఇంటికి వస్తున్నారు అనుకో, మరి ఆ పిల్ల పురుడు పోయాలిగా, అప్పుడు ఈ బంగారం తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకుంటాం కాబట్టి అది ఆడంబరం కాదు, సోకులు కాదు, అది అవసరానికి కొంటున్నారు అని అర్థం. ఇది ఈ కాలంలో. ఒకప్పుడు అసలు కాలం ఎందుకు ఇది గుచ్చేవారు చెప్పనా? ఎవరైతే ఒక ఇంటికి పని మనిషిగా ఉండేదో, ఎవరైతే ఒక ఇంటికి నిత్య పని మనిషిగా ఉండేవారో వాళ్ళు మాత్రమే దీన్ని కుట్టించుకునేవారు. ఇంకోటి చెప్పనా, ఆ దే ఆ ఆ ప్రాంతంలో ఆ కాలంలో వీళ్ళు వానర్ గారు ఎవరో, ఎందుకంటే అందరికీ కలరు కదా, వానర్ ఎవరో తెలిసేది కాదు, పనుడు ఎవరో తెలిసేది కాదు. పనోడిని గుచ్చు గుర్తుపట్టడం కొరకు ఈ చెవుని ఏం చేసేవారంటే వాళ్ళు చెవి పోగు కుట్టిస్తూ ఉండేవారు. అంటే నువ్వు చెవి పోగు కుట్టించుకుంటున్నావంటే నువ్వు పని అమ్మాయివి అని అర్థం, నువ్వు ఆయావి అని అర్థం, నువ్వు పిఎంవి అని అర్థం. పిఎం అంటే పని మనిషివి. మోడీ అనుకుంటున్నారా? కాదు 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 కాదు. నువ్వు అలా కుట్టించుకుంటున్నావంటే పని మనిషివి అని అర్థం. ఎవరికి పని మనిషివి నీవు చెప్పని? ఎవరికి పని మనిషి ఉండాలో? ఒక పనివాడు నిత్య దాసుడిగా మార్చబడినట్లు నేటి సేవకుడు దేవునికి, ప్రతి కుటుంబము దేవునికి నిత్య దాసత్వ నిత్య దాసరికంలో ఒక కుటుంబము సంఘము కొరకు ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. కమాన్ చెప్పాలి సరే, హల్లెలూయా. నువ్వు నిత్య దాసుడివి సంఘానికి. హలో, దేవునికి ఏ సంఘం అయితే అప్పగించాడో, దేవునికి ఏ సేవకుని అయితే అప్పగించాడో, దేవునికి ఏ ఆత్మనాయకత్వం అప్పగించాడో ఆ కుటుంబముగా, హలో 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 హలో, నీ కుటుంబముగా నువ్వు దీవించబడాలంటే ఆ సంఘమునకు నిత్య దాసుడుగా నీవు ఉండాలి. నీకు వందనాలు చెప్పచ్చు, చెప్పకపోవచ్చు. ఫలానా వంకాయ అమ్మగారు వంకాయలు కోసింది, ఆవిడ నా ప్రత్యేకమైన వందనాలు అని సేవకుడు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు. నువ్వు నిత్య దాసుడు కనుక ఆ సంఘము కొరకు పరిచర్య చేస్తూ ఉండాలి. ఈ రోజుల్లో స్టైల్ పెరిగిపోయిందండి. వాళ్ళు వస్తారండి, ఎలా వస్తారు చెప్పనా? ఇస్త్రీ షర్ట్ వేసేసుకుని, ఇస్త్రీ చేసుకున్న బట్టలు వేసేసుకుని స్టైల్ గట్టిగా నడితే టైం అయిపోతుంది, పక్కన కంగారు ఉంటుంది. అయినా సరే ఎక్కడ నడిస్తే చెమట అయిపోతుంది అని చెప్పి నెమ్మదిగా వెళ్ళి ఫ్యాన్ ఎక్కడుందా అని చూసుకుని దాని కింద గాలి తగిలేలాగా బాసిపెట్లు వేసుకుని వాక్యం ఇలాగా ఆలకించేసి కాసేపు తీసేసుకుని వెళ్ళిపోతాం. ఈ స్టైల్ ఎక్కువైపోయిందని జనాలకి. వచ్చావు, బరకం ఎవడేశాడు ఏమో, వచ్చావు ఎవరు తుడిచారు, అసలు తెలుసా ఎవరు పరిచయం చేస్తున్నారా, తెలుసా ఎవరెవరు వస్తున్నారా లేదో. అంటే సుఖం మరుగుపోయింది, ఫ్యాషన్ పెరిగిపోయింది సంఘానికి. మా అలా కాదు, నువ్వు సంఘానికి నిత్య దాసరికం ఉండాలి. అందుకే ఇక్కడ ద్వారబంధం ఏం చేయబడింది చెప్పనా? ఆ కదురు చేత గుచ్చబడిందంటే ఈ అబ్బాయి అంటున్నాడు, నేను సంఘమునకు నిత్య దాసు. నువ్వు ఎవరికి దాసుడు? ఇక్కడ కూర్చున్న చెల్లె, నువ్వు ఎవరికిరా దాసురాలివి? నువ్వు నువ్వు నువ్వెవరికి చెప్పనా? మేబీ ఒక బాయ్ ఫ్రెండ్కి నువ్వు దాసురాలివేమో. నేను వచ్చిన యాభై అంటే పడతావా నువ్వు? మమ్మీ మొన్న వచ్చిన పాట గారు యాభై అన్నాడని చెప్ప పుల్లట్టే వెళ్ళి. అదే ఆడు కనుక యాభై ఓలేవో అన్నా నీకు ఎలాగుంటుందంటే పొద్దున్న గాయత్రి మంత్రం ఆనందంగా ఉంటుంది నీకు. చెప్పని ఎందుకు పడుతున్నావో? అతనికి దాసురాలు అయిపోయావు. దాసురాలు. మీ ఆయన అంటే పడవ, పడతావా? వెళ్ళి మీ తమ్ముడికి చెప్పవా? వెళ్ళి వెళ్ళి ఎడిది సీ ఎడిది సీటీమని ఆడల మీద కేసులు ఎట్టేవా మొగల మీద వెళ్ళి? అదే పొరుగువాని భర్త, అదే నీ అక్రమ సంబంధం ఉన్న ఒక వ్యక్తి నేను అమ్మనాభూతులు తిట్టినా నువ్వు చాలా సైలెంట్గా ఉంటావు. చెప్పను ఎందుకో? నువ్వు ఆ వ్యక్తికి దాసురాలు అయిపోయావు. అయ్యా దేనికి దాసుడు నువ్వు? త్రాగుడుకు దాసుడు అయిపోయావు. చెప్పన దేనికి దాసుడు అయిపోయావో? తమ్ముడా, నీ భార్య ఉండగా బ్లూ ఫిల్ములకి బానిస అయిపోయావు. దేనికి బానిస అయిపోయావు చెప్పనా? టీవీకి బానిస అయిపోయావు, సినిమాలకు నిత్య దాసుడు అయిపోయావు. ఒకప్పుడు ఎన్ని గంటలు పడుకునేదాన్ని? మామూలుగా మనలో మనోడు ఓపెన్గా మాడుకుందాం, తొమ్మిదిన్నర పది గంటలు పడుకునేదానివి. ఇప్పుడు ఒంటి గంట అయినా నిద్ర అడతా లేదు నీకు. ఎందుకని? పడుకుని ఫోన్ అట్టుకుని తలగడ కింద లాగెట్టుకుని లా పడుకుని టిక్కు టిక్కు చూసుకుంటా రిల్లు చూసుకుంటా కూర్చుంటున్నావు. దాంతో ఇదంతా నల్లగా అయిపోతుంది, షుగరా పెరిగిపోతుంది, బీపీయా పొలముంటే వచ్చేస్తుంది, థైరాయిడియా జబ్బా జాడ్యమా తగ్గుతుంది. ఎందుకని? పది గంటలకు పడుకోవాల్సిన పెద్ద మనిషివి ఒంటి గంట పడుకున్నావంటే యాయే గల కారణం చెప్పన? మొబైల్కి బానిస అయిపోయావు.
ఆడు మాట్లాడకపోతే, ఆ పిల్లోడు మాట్లాడకపోతే ఆ రాత్రికి అన్నం తిందో, ఇంట్లో మంచి కూరన సరే తమరికి అన్నం, మీ నాన్నగారేమో మీ అమ్మగారేమో వాళ్ళ తిన్నా తినకపోయినా నాకు వదిలికెట్టా అని అంటాడు ఆయన. మీ అమ్మగారేమో నీ కోసం దాచి దాచి పెడుతున్న పిల్ల అలసిపోయి వస్తుందమ్మా అని చెప్పి దాచి దాచి పెడుతుంటే నువ్వేమో ఆడి మెసేజ్ చేయలేదు, ఆ పిల్ల మెసేజ్ చేయలేదు, ఇంకా రిప్లై ఇవ్వలేదు, నా ప్రేమ నాదికి దూరంగా వెళ్ళిపోయింది అని చెప్పి ఈ సొల్లంతా సోదంతా వేసుకుని లోకానికి ఆయన బానిసమైపోయి అమ్మకు నాన్న కంట్లో పొగలాగున్నావు, నిప్పు కణంలో ఉప్పు కణంలాగా ఉన్నావు. గల కారణం చెప్పన, లోకానికి బానిసమైపోయావు. కానీ నా ప్రభు చెప్తున్నాడు, వాక్యానికి అది నేను బానిస అవ్వమంటుంది. నా ప్రభు అంటున్నాడు, సంఘానికి కాదు నేను బానిస అవ్వమంటుంది. నా ప్రభు అంటాడు, కదురు చేత గుచ్చబడిన ద్వారబంధమునకు బానిస అవ్వాలని చెప్తుంటే నువ్వు ఎవరికయ్యావు, దేనికయ్యావు, సారీ ఏ ఎవడికయ్యావు? నీకు భర్తకు తప్ప మరొక వ్యక్తికి బానిసత్వంలో కనుక్కుంటే జాగ్రత్త, నువ్వు ప్రమాదంలో ఉన్నావు. నీ భార్య తప్ప నువ్వు మరొక వ్యక్తి యొక్క అంటసాకు అలవాటు పడిపోయావు అంటే నువ్వు పాపానికి అలవాటు పడిపోయావు. సింపుల్గా ఒకప్పుడు పాపం చేయాలంటే భయం వేసేది, అమ్మ భయం ఉండేది, నాన్న భయం ఉండేది, ఎవడు ఏమంటాడో పిల్ల బావంటే భయం ఉండేది. ఎందుకని? ఆడపిల్ల జోలికి వెళ్తే బాగోదు కాబట్టి. ఇప్పుడు నిన్న నెంబర్ తీసుకుంటున్నాం, ఇవాళ మెసేజ్ చేస్తున్నాం, రేపొద్దున I love you చెప్పేస్తున్నాం. నాకు తెలిసి నేను టెన్త్ క్లాసు రెండు వేల ఐదులో చదువుకున్నాను. రెండు వేల ఐదులో మా క్లాసులో ఒక అమ్మాయికి ఒక అబ్బాయి I love you అని చెప్పడానికి డిగ్రీ అయిపోయింది ఆడికి. అయినా పాపం I love you అని చెప్పలేదు. అదేంటో ఊరంతటికీ తెలుసు, కానీ ఆ పిల్లకి మాత్రం వీడు చెప్పలేదు. ఈనాటి కుర్రోళ్ళు అలాగున్నారా? ఎందుకు లేరు? ఒకప్పుడు వాళ్ళ అమ్మ నాన్నకి భయపడేవాళ్ళు, ఆ పిల్లల అమ్మ నాన్న కూడా భయపడేవారు. ఇప్పుడు ఎవరికి భయం ఉందని అంటే అసలు భయపడుతున్నారా? దేవుడు భయం ఉందా? పరువు పొద్దున భయం ఉందా? పోతే పానే, ఇది నీ బ్రతుకు, ఇది నీ జీవితం. ఒరే సి అంటారా అంటే అన్నయ్య, ఇది నీ బ్రతుకు. ఏ అంటే లోకమునకు బానిస అయిపోయావు, పాపమునకు బానిస అయిపోయావు. ఆడు చూడండి సరే బైబిల్లో, అన్నయ్య ఒరే తమ్ముడా అన్నం పెట్టండి, పెడతాడు. పెట్టడండి యాకోబు, చెప్పండి చెప్పండి సార్, పెట్టడా? ఒరే ఆకలేస్తున్నా అన్నం పెట్టంటే అన్నయ్య తినన్నయ్య అని పెట్టడా? అక్కడ మేనేజ్మెంట్ కోర్సు మాట్లాడుతున్నాడు అయ్యగారు, అదేంటిది బిజినెస్ కోర్సు మాట్లాడుతున్నాడు. నువ్వు నాకు ఇది ఇస్తే నీకు ఇది ఇస్తాను. అవతలని తెంగ వ్యాపారం అది, ఆయన పెద్ద వ్యాపారం. ఆయన మళ్ళీ మామూలు మామూలు పులిహోర కలుపుతలేదు ఆయన. ఆయన అంటాడు కదా, నీ జ్యేష్ఠత్వపు హక్కు నాకు ఇచ్చే. ఎప్పుడు అంటాడు కదా, రేపొద్దున చచ్చిపోయే నాకు ఇది ఎందుకు? రేపు రేపొద్దున చచ్చిపోతాడా? చెప్పండి అమ్మ, కూర్చోబెట్టిన పిల్లల్ని కూర్చోబెట్టిన త్వరగా కూర్చున్నాను. ఇలాగ ఏమంటాడు ఈయన? రేపొద్దున పోయే నాకు, ఒరే మీరు ఎవరు చెప్పరాయి చెప్పాలి, రేపొద్దున చచ్చిపోయే నాకు ఏంటి యాస రేపు చచ్చిపోతున్నాడా? నిజం చచ్చిపోతారా అసలు? చచ్చిపోయేలాగుంటే ఈడు తింటాడా? కానీ తిన్నాడు ఈ పెద్ద మనిషి. అంటే ఎలా బ్రతకాలి చెప్పనా? జ్యేష్ఠత్వం లేకుండా బ్రతకాలి అనుకున్నాడు. ఇక్కడ నువ్వు బ్రతుకుతున్నావు, గేదె బ్రతుకుతుంది, నువ్వు బ్రతుకుతున్నావు, జంతువు బ్రతుకుతుంది, ఇద్దరికి పెద్ద తేడా ఏం లేదు. సారీ, మరి ఏమనుకోద్దే, మనము కంటున్నాం, పంది కూడా కంటుంది, మనము కూడా కంటున్నాం, కుక్క కూడా కంటుంది. కానీ మనం ఈ బ్రతుకులో బ్రతికండి చెప్పిన దేవునితో దాసరికము చేస్తూ బ్రతికెడు వారమై ఉన్నాం, పరిశుద్ధంగా బ్రతికేడు వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అట్టి పరిశుద్ధత, అట్టి దేవుని దాసరికం అంటే బ్రతుకు లేకపోతే సారీ, మనకి ఆ జంతువుకి పెద్ద తేడా ఏం లేదు, పెద్ద మార్పు ఏమి లేదు. అందుకే ద్వారబంధం గురించి అంటుంది. ఆ ద్వారబంధం అంట కదురు చేత, చెప్పాలి, కదురు చేత గుచ్చబడిన ద్వారబంధం అంటే నిత్య చెప్పాలి దాసరికం. ఎవరికి? ఎవరికి? సంఘమునకు, సేవకునికి, దేవునికి మనము నిత్య దాసరికం.